బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో లాలూ కూతురు రోహిణి ఆచార్య ఎంట్రీ ఇచ్చారు. డాన్సర్లతో తమ పార్టీ ప్రచారం చేయించడం లేదని, హేమమాలిని, కంగనా లాంటి డాన్సర్లతో బీజేపీనే ప్రచారం చేయిస్తోందని మండిపడ్డారు. కళాకారుల్ని తాము గౌరవిస్తామన్నారు.
బీహార్ ఎన్నికల ప్రచారంలో నేతల మధ్య మాటల యుద్ధం మరింత ముదిరింది. తమ పార్టీ నేతలపై విమర్శలు చేస్తున్న వాళ్లపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు లాలూ యాదవ్ కూతురు రోహిణి ఆచార్య. డాన్స్ చేసేవాళ్లతో బీహార్లో తాము ప్రచారం చేయించడం లేదని ఎన్డీఏ కూటమి నేతలు చేయిస్తున్నారని అన్నారు. మనోజ్ తివారీ, రవికిషన్, హేమమాలిని, కంగనా లాంటి నటులను బీజేపీ ఎన్నికల్లో ఉపయోగించుకుంటోందన్నారు. తాము సినీ నటులను ఎన్నికల బరిలోకి దింపితే తీవ్ర విమర్శలు చేస్తున్నారని అన్నారు. ఆర్జేడీ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి సింగపూర్ నుంచొచ్చారు రోహిణి ఆచార్య. తాను ఆర్జేడీ అసెంబ్లీ టికెట్ అడిగినట్లు వస్తోన్న వార్తల్లో నిజం లేదన్నారు. తేజస్వి యాదవ్తో ఎలాంటి గొడవలు లేవన్నారు.
तो नचनिया तो बोलवे ना करेंगे, काहे कि उनके पास कौन कौन है भाई? हाँ, मनोज तिवारी, रवि किशन और कौन कौन है, निरहुआ, पवन सिंह, हेमा मालिनी, कंगना रनौत, हाँ ये सब तो नचनिया ही लोग ना है। और नचनिया जब बोलते हैं उन्हीं के पार्टी में, वही नहीं नचनिया जो इन लोग लेके घूम रहे हैं एनडीए वाले भीड़ इकट्ठा करने के लिए, तो मतलब उन नचनिया लोग को शर्म नहीं आ रहा है कि भैया एक तो आप मेरा चेहरा चमका रहे हैं आप चारों तरफ भीड़ इकट्ठा करने के लिए, और जनता के बीच में आप हम ही को तमाचा मार दिए हो। वो लोग नचनिया हैं, वो लोग आर्टिस्ट हैं, हाँ मतलब उनका भी भारत में योगदान है, हाँ दिए ना भाई योगदान। जितने भी हमारे आर्टिस्ट लोग हैं, कलाकार लोग हैं, कितनी अच्छी अच्छी फिल्में बनती हैं। हर जगह दो तरह के लोग होते हैं, अच्छे भी होते हैं बुरे भी होते हैं। अब जैसे भाजपा में सारे बुरे लोग चले गए तो अच्छे हो गए, हाँ प्रज्वल रेवन्ना रेपिस्ट, मास रेपिस्ट अच्छा हो गया।
ఆర్జేడీ తరపున ఈసారి సినీ నటులను కూడా రంగంలోకి దింపారు. వాళ్లపై బీజేపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని తేజస్వి యాదవ్ మండిపడుతున్నారు. సినిమా రంగానికి చెందిన ఎంతో మంది బీజేపీ తరపున ఎంపీలయ్యారని అన్నారు. కళాకారులను గౌరవించడం నేర్చుకోవాలని బీజేపీ నేతలకు హితవు పలికారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ, మహాగఠబంధన్ కూటమిల మధ్య హోరాహోరీ పోరు జరుగుతోంది. నేతల మధ్య రోజుకో వివాదంపై డైలాగ్ వార్ నడుస్తోంది.